నూతన విశ్వాస కోసం ఆ దైవజనుడు రాశాడు. అది రక్షణ పొందిన కొత్తలో పాడుకోవటానికి రాశాడు దైవజనుడు. నువ్వు సేవకు వచ్చి 20 సంవత్సరాలు అయింది, సంఘానికి సీనియర్ మోస్ట్, సంఘ పెద్దవే. పాపిష్టి రోజుల్లో, భయంకరమైన కాలంలో, సింహముల చుట్టూ పొంచి ఉన్న వేళలో, గుహలో త్రోయబడిన పరిస్థితులు నీకు వచ్చినా నువ్వు నిక్షేపంగా బయటపడాలంటే కొంతకాలం ఆ వెలుగులో ఉండక ఇష్టపడ్డారంట. ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ కొత్తోడు కావాలి, కొత్త బోధ కావాలి, ఈ కాలు ఊపేవాడు కావాలి, పడగొట్టేవాడు కావాలి, ఖర్చు వేసేవాడు కావాలి, రకరకాలు కావాలి. వాళ్ళకి బోరు కొడుతుందంటే సంఖ్యాకాండం 11. ఇక్కడ మన్నా తప్ప మాకేమీ కనపట్లేదు. మరి మన్నా తప్ప ఇంకేం కావాలరా నీకు? వాక్యం ఒకటి చాలదా? డ్యాన్స్ కావాలి, కొరియోగ్రఫీ కావాలి, ఇంకేదో కావాలి, మ్యూజికల్ చైర్ కావాలి, కోలాటం కొట్టాలా, చర్చి మధ్యలో మంట వేయాలా, చప్పట్లు కొట్టడం తిరగాల. ఏయ్, వాక్యము తప్ప ఇంకేం అక్కర్లేదు. కవర్ చూసా 10,000 రూపీస్. యువతల పక్కనండి, Who is 50,000 rupees? మీలో 1,00,000 రూపాయలు ఇచ్చేవారు కలరా, 50,000 ఇచ్చేవారు కలరా, 1,00,000 ఇచ్చేవారు కలరా? చెప్పండి చెప్పండి, దేవుడు ఏం చూశాట? నేను నిర్దోషినయునుడు దేవుడు చూచాడు. ఆమేనండి, ఆమేనండి. నా కష్టాలు చూశాడు, నా బాధలు చూశాడు, నా కన్నీరు చూశాడు. ఇదంతా నిజమే. ఇంత చూసి నిన్ను ఈ స్థాయికి తెచ్చినందుకు ఇక మీద నీవు దేవునికి కనపరచవలసింది ఏమిటంటే నీ నిర్దోషత్వాన్ని దేవుని ఎదుట కనపరచాలి. చెప్పండి అందరు గట్టిగా. భక్తులందరికీ బాగా ఇష్టమైన వచనం బైబిల్లో ఏమిటంటే, నిదానం చూస్తే ఎవరు నిలవగలడు ప్రభా? గుర్తుందా? ప్రభువా నీవు నిదానించి చూచిన ఎడల ఎవడు నిలవగలడు? పదే పదే భక్తులందరూ ఈ మాట ఎత్తిపట్టి ప్రార్థిస్తుంటారు. అర్థం ఏంటి? కొంచెం చూసేస్తున్నట్టుగా పోనీ ప్రభా, మనుషులు బలహీనలు, ఏదో చిన్న చిత్తగా తేడాలు ఉంటాయి, అలా చూస్తే ఏమైపోతాం, అగ్ని వంటి కన్నులు గలవాడా, హల్లెలూయా. ఈ దొంగ దండకం పనిచేయదు అబ్బాయి. 26వ కీర్తనలో భక్తుడు అంటాడు, నన్ను పరిశీలించుము, పరిశోధించుము, నీకు ఆయాస నాలో ఉందేమో చూడు. దమ్ముండాలి సార్ ఆ ప్రార్థన చేయాలంటే. నువ్వు చూడకు తండ్రి, నిదానం చూడకు, అలా చూస్తే ఏమైపోతావు నాయనా? అదే నా గత జీవితం. నేను చేసిన నాతో చెప్పాడు, ఇప్పుడు నేను ఆయన సాక్షి అని చెప్పే దమ్ముందా? పూర్వము దోషకుని ఇప్పుడు కాదని చెప్పే దమ్ముందా? ఈరోజు ప్రభు ఒక మంచి మాట చెప్తున్నాడు. నీలో ఏం చూడాలంట దేవుడు? చెప్పండి గట్టిగా. నీ దృష్టికి శుద్ధుడు కాకుండా ఎవరికి సాధ్యము? నీ ఎదుట నిర్దోషిని కాగలనా ప్రభు అంటే దోషాలతోనే ఎట్టాగే బతుకుతాను, కొంచెం కరుణించే ప్రభు అని సిగ్గుమాలిన ప్రార్థన. ఇవాళ కాకపోతే రేపైనా దేవుని సన్నిధిలో పడి మోకాళ్ళ పడి కన్నీరు గార్చి పశ్చాత్తాపడి నీ పసితనమును క్రీస్తు అనే బండకేసి కొట్టి మారు మనస్సు పొంది కడగబడి శుద్ధీకరించబడి దేవుని ఎదుట నిలబడుటకు అర్హమైన నిర్దోషమైన పాత్రగా మారాలి కదా. ఇంకెంతకాలం ఈ సిగ్గుమాలి బతుకు?
తిన్నగా మోకాళ్ళ పడి ఏడుచుంటే
నీ పాపములన్నీ క్షమించబడినాయి.
ఒక్కసారి కాళ్ళ మీద పడి ఏడుచోడికే పాపాలన్నీ కొట్టివేయబడితే మరి ఎన్నాళ్ళుగా చర్చిలో బతుకుతా? సిగ్గుమాలి 20 సంవత్సరాలు ఈ సేవకు వచ్చి ఇంకా చిన్న గొర్రె పిల్లను నేను ఎప్పటికైతావరా పెద్ద? మళ్ళీ ఒక బోడి సలహా, నడుపు మెస్సయ్యా, నువ్వు ఎట్లా నడపాలో నువ్వు చెప్పాలి మరి అని తెలిసేంటి పాపం. నూతన విశ్వాస కోసం ఆ దైవజనుడు రాశాడు. అది రక్షణ పొందిన కొత్తలో పాడుకోవటానికి రాశాడు దైవజనుడు. నువ్వు సేవకు వచ్చి 20 సంవత్సరాలు అయింది, సంఘానికి సీనియర్ మోస్ట్, సంఘ పెద్దవే, మళ్ళీ పాడతావు చిన్న గొర్రె పిల్లను నేను. చెప్పండి, మనము దేవుని సన్నిధిలో కనబడవలసింది ఏంటి తెలుసా?
నిర్దోషత్వం.
అనండి గట్టిగా, అనండి గట్టిగా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం తీయండి ఒకసారి. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనక ఆయన దూతను పంపి సింహముల నోళ్ళు మూశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వచ్చాడట మహానుభావుడు రాజుగారు వచ్చి, జీవము గల దేవుని సేవకుడు దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్న దేవుని రక్షింపగలిగినా అని మొరపెడితే దానియేలు ఏమనాలా? ఇప్పుడు ఎంక్వైరీ లెటర్ ముందు బయటికి లాగరా, సింహం నా ఇంకే చూస్తుంది హల్లెలూయా. ఓ తాడన పంపురా దుర్మార్గుడా, నిచ్చెన పంపురా, ఫైర్ టీం ఏదిరా, రెస్క్యూ టీం ఎక్కడరా, హల్లెలూయా.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనక
దేవుడు దూతను పంపాడు. ఏదో దేవుని కృపను బట్టి బయటపడ్డామండి, కాదు కాదు కాదు,
నా నిర్దోషత్వమే నన్ను కాపాడిందని ధైర్యంగా సాక్ష్యం చెప్పగలిగాడు.
పాపిష్టి రోజుల్లో, భయంకరమైన కాలంలో, సింహముల చుట్టూ పొంచి ఉన్న వేళలో, గుహలో త్రోయబడిన పరిస్థితులు నీకు వచ్చినా నువ్వు నిక్షేపంగా బయటపడాలంటే నీ నిర్దోషత్వమే కాపాడద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన కాళ్ళ మీద పడితే, పశ్చాత్తాపడితే, కన్నీరు గారిస్తే, ప్రార్థన చేస్తే, యేసు రక్తం కిందకు వస్తే, అగ్ని చేత కాల్చబడితే, వాక్యముతో ఉదక స్నానం చేయబడితే, నువ్వు నిర్దోషిగా మార్చబడితే,
ఆ నిర్దోషమే రాబో కాలం నిన్ను కాపాడద్దే.
నీ నిర్దోషత్వం నిలబెడద్దు నిన్ను. చేసేయని చేసేసి పాపిలను పారదోలక, దుష్టులను దూరపరచక, నీచులను నిందించక, కాపాడువాడా, కనికరించేవాడా, హల్లెలూయా అంటే అవ్వదు, కుదరదు.
నీ నిర్దోషత్వమే. ఆయన నా నిర్దోషత్వమును చూచెను. ఆమేన్.
ఎవరు డబ్బున్న వాళ్ళని చూస్తున్నాడా? ఎవరు తెలివైన వాళ్ళని చూస్తున్నాడా? ఎవరు పెద్ద కవర్ పట్టుకొస్తున్నాడో చూస్తున్నాడా? చిచ్చే.
ఎవరు తగ్గింపుతో ఉన్నారా, ఎవరు నిర్దోషులుగా ఉన్నారా, ఆయన దృష్టి వారి మీద ఉంది. రాత్రి
జెకర్యా గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనం, లోకమంతంతటా సంచారము చేయుచున్న యెహోవా కన్నులు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు ఉండుట చూచి సంతోషించాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, అందరు చెప్పండి గట్టిగా. జెరుబ్బాబెలు అంటే ఎవరు? ఓ పాస్టర్ గారు. ఆయనకు అప్పగించబడ్డ పరిచర్య ఏంటి? మందిరం కట్టాలి. దాన్ని వ్యతిరేకించింది ఎవరు? ఏకంగా దేశానికి రాజుగారు. ఇరుగోడో పరుగోడో తోటోడో మనలాంటోడైతే పోనే తిప్పలు పడతాకి. దేశం రాజుగారు మందిరం కట్టడానికి వీళ్ళే, కబడ్దారు చంపవతల పడేస్తాను. రాజుగారి యాంటికలు పెడితే ఇంకెవడు కడతాడు సార్? ఎవడైనా తిప్పలు పెడితే రాజుగారికి అర్జీ పెట్టుకుంటాం, వద్దనేదా రాజు అయితే.
రాజుగారి యాంటికి నిలబడ్డాడు. అతను మోకరించి ప్రార్థన చేస్తుంటే, నాన్న, వాడు ఎంత గొప్ప పర్వతమైన చదును భూమికి మార్చేస్తాను. ఇది శక్తితో బలముతో కాదు, నా ఆత్మచేత జరుగుద్ది కార్యం.
ఎలా పట్టుకొని తూకం పట్టుకెళ్ళి నిలబడిపోయాడు. స్తోత్రం చెప్పండి.
లోకమందంతటా సంచారం చేయ యెహోవా ఏడు కన్నులు
చెర్రు నూలు ఉండుట చూసి సంతోషిస్తున్నాడు. అద్దిరా విశ్వాసం అంటే. సేవకుడు అంటే శభాష్. ఎందుకు సంతోషపడతాను తెలుసా?
గుండె ఏంటి తెలుసా? ప్రతి వరుస మూలరాయికి సరిగ్గా అమర్చబడిందా లేదని చెక్ చేసుకుని నెక్స్ట్ వరుస కడతాడు.
పొలోమని గుడ్డెద్దు చేలో పట్టట్టు చేసుకుంటూ వెళ్ళిపోవటం కాదు, అడ్డగోలుగా పనిచేయటం కాదు. ప్రతి పరిచర్య ప్రతి క్రమాన్ని చూసుకోవాలి. కరెక్ట్గా ఉందా? ఉపదేశంలో ఉందా? కరెక్ట్గా ప్రమాణం ప్రకారం ఉందా? దేవుని విధానాల్లో ఉందా? ప్రతి లైన్ చెక్ చేసుకోవాలి. మూలరాయికి ఈ రాళ్ళన్నీ సెట్ అయినా లేదా? ఎంత చెప్పినా కొన్ని రాళ్ళు బయటకు వస్తుంటాయి, తాపితో ఒక దెబ్బ కొట్టాల. ఎంత డబ్బులు పెట్టుకుని కొన్ని కంట్రోల్ ఎక్స్ట్రా ఉంటాయి, నరికి పాడేయాలి. స్తోత్రం చెప్పరా? ఇప్పుడు చెప్తారు నరకం అంటే. దేవునికి స్తోత్రం. చేతిలో ఏం చూసి ఆనందించాడు దేవుడు? ఒక్క ముక్క చెప్పనా?
క్రమము.
నీ చేతిలో డబ్బు లేకపోయినా పర్లేదు, నీ చేతిలో గట్టిగా దశంభాగ విషయంలో 100 మంది లేకపోయినా పర్లేదు, నీ చేతిలో రాజకీయ నాయకులు అండదండలు లేకపోయినా పర్లేదు,
నీ చేతిలో ఉపదేశ క్రమం ఉంటే చాలు.
దేవుడు దీవించేస్తాడు, సంతోషపడిపోతాడు. స్తోత్రం చెప్పండి, అందరు చెప్పండి. ఆయన ఎవరిని చూస్తున్నాడు? ద్వేషింపబడుతున్న వారిని చూస్తున్నాడు. నిష్కారణంగా ద్వేషించబడుతున్నావు, దారుణంగా బాధించబడతావు. ద్వేషం యొక్క బాధ పడితే కానీ తెలీదు. పదం 2 అక్షరాలే. నిష్కారణంగా ద్వేషిస్తుంటే కలిగే బాధ అనుభవిస్తే తెలుస్తుంది నీకు.
అలా ద్వేషింపబడుతున్న వారిని చూస్తున్నాడు.
నెక్స్ట్ కన్నీరు కార్చే వాళ్ళని చూస్తున్నాడు.
నెక్స్ట్ తగ్గించుకున్న వారిని చూస్తున్నాడు. నెక్స్ట్ డబ్బులు కాదు, కార్యాలు కాదు, క్రమం ముఖ్యం. గట్టిగా ఆమేనండి, ఆమేనండి. చివరికి ఒక మాట చెప్తానే, జాగ్రత్తగా చూడండి. నిర్గమకాండం 3వ అధ్యాయం.
ఒకసారి ఇలా చూడండి.
అతడు ఆ తట్టు వచ్చుట దేవుడు చూచి, ఆమేనండి.
అతడంటే ఎవరు?
మోషే.
మోషే ఏ తట్టు వచ్చాడు? మన సండే స్కూల్ మనసులో ఏ తట్టు అంటే మళ్ళీ ఆ తట్టు అంటామేమిటి? యేసు రక్తం ఏం చేయం?
ఆ తట్టు అంటే మండుతున్న పొదవైపు మోషే వస్తున్నాడు.
సంఘములో కూర్చున్న వారు కానీ, ఆయా చోట్ల వింటున్న వారు కానీ, ఆచారాల వైపు వెళ్తున్నావా? సాంప్రదాయాల వైపు వెళ్తున్నావా? అలవాటైపోయిన చోట్లకి వెళ్తున్నావా? బంధుత్వం ఉందని వెళుతున్నావా? పోస్టించాలని వెళ్తున్నావా? పదమందని వెళ్తున్నావా? మండుతూ ప్రకాశిస్తున్న ఒక దీపం అంటే వాడి దగ్గరికి వెళ్తున్నావు. నువ్వు ఆలోచించుకో. మండుతున్న పొద వైపు వెళ్తే అతడు ఆ తట్టు వచ్చి మనకి ఎందుకులేండి హల్లెలూయా అని వెళ్ళిపోతే ఛాన్స్ పోద్ది. మండుచున్న పొద వైపు నేను ఆ తట్టు వెళ్ళాలి, ఆ వింత ఏంటో చూడాలి. Don't simply try to avoid or bypass the burning bush in your life. మండుతున్న పొద నీకు కనపడ్డప్పుడు, మండుతూ ప్రకాశిస్తున్న దీపం నీకు కనపడ్డప్పుడు దాటి వెళ్ళిపోయే ప్రయత్నం చేయొద్దు. ఆనాటి జనులంట యేసు ప్రభు చెప్పాడు యోహాను 5లో, అతడు మండుతూ ప్రకాశిస్తున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో కొంతకాలం ఉంటకి ఇష్టపడ్డారు. ఆ మాట నాకు ఎంత గాయమో తెలుసా? అంత మండుతూ ప్రకాశించే దీపం లాంటి దైవజనుడి దగ్గర కొంతకాలమేనట. యోహాను చల్లారిపోయాడా, పడిపోయాడా, ఓడిపోయాడా? లేదే. He was still on fire like anything. He was a flaming fire in those days. He was just like a walking burning bush in those days. But still people కొంతకాలం ఆ వెలుగులో ఉండక ఇష్టపడ్డారంట. ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ కొత్తోడు కావాలి, కొత్త బోధ కావాలి, ఈ కాలు ఊపేవాడు కావాలి, పడగొట్టేవాడు కావాలి, ఖర్చు వేసేవాడు కావాలి, రకరకాలు కావాలి. వాళ్ళకి బోరు కొడుతుందంట. సంఖ్యాకాండం 11. ఇక్కడ మన్నా తప్ప మాకేమీ కనపట్లేదు. మరి మన్నా తప్ప ఇంకేం కావాలరా నీకు? వాక్యం ఒకటి చాలదా? డ్యాన్స్ కావాలి, కొరియోగ్రఫీ కావాలి, ఇంకేదో కావాలి, మ్యూజికల్ చైర్ కావాలి, కోలాటం కొట్టాలా, చర్చి మధ్యలో మంట వేయాలా, చప్పట్లు కొట్టుకుని తిరగాల. ఏయ్, వాక్యము తప్ప ఇంకేం అక్కర్లేదు. ఉపదేశం చాలు, వాక్యం చాలు, నడిపింపు చాలు, అభిషేకం చాలు. రకరకాల కార్యక్రమాలు చర్చిలో.
7 నెలల ఉపవాసం, 19 నెలల ఉపవాసం, 10 నెలల ఉపవాసం, ఎప్పుడు ఇదేనా? పదాకు ఉపవాసం హోటల్ పెడతావేంది? 30 రోజులు 2 రోజులు మ్యూజికల్ చైర్ పెట్టు, బయలుదేరతారు జనం.
ఏం కావాలా? క్రమం, క్రమం.
చల్లారిపోయిన వాడైపు, కులాల వైపు, మతాల వైపు, మా వాడేనండి. ఆహా, అసలు నువ్వెవడు వాడివి? ఆడు మీ వాడే, నువ్వెవడు తాలూకా?
అతడు మండుతున్నాడా? నువ్వెలా?
కులాన్ని బట్టి కాదు, ఆచారాన్ని బట్టి కానీ, సాంప్రదాయాన్ని బట్టి కాదు.
అతడు ఆ మండుచున్న పొద వైపు వెలుట దేవుడు చూశాడు.
ఇది కరెక్టరా? కానీ లైఫ్ టర్న్ అయిపోయిందంతే.
ఈ రాత్రి
ఈ 30 దినముల ప్రతిష్ఠిత ఉపవాస పండుగలో మొదటి రాత్రి
ప్రభు నీకు పిలుపునిస్తున్నాడు. ఆయన దృష్టి నీ మీద పడిందా, లైఫ్ చేంజ్ అయిపోద్ది, ట్రాన్స్ఫార్మ్ అయిపోద్ది, ఆశీర్వదించబడతా. ఆయన ఎవరి వైపు చూస్తున్నాడు? ద్వేషింపబడిన వారి వైపు,
కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్న వారి వైపు, తగ్గించుకున్న వారి వైపు, నిర్దోషత్వం కలిగిన వారి వైపు. ఆమేన్.
లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి అంటాను,
ఎంత చేస్తున్నాం కానండి మా ఫ్యామిలీ మెంబర్స్ కొందరు ఇంకా మారలేదండి బాబు. మార్కు 2:5, ఏడో మాట చెప్పోతే 6 సంపూర్ణమైంది మనకి. మార్కు 2:5.
యేసు వారి విశ్వాసమును చూచి
ఏం చూశాడు? కవర్ చూశాడు. 10,000 రూపీస్. యువతల పక్కనండి, Who is 50,000 rupees? మీలో 1,00,000 రూపాయలు ఇచ్చేవారు కలరా? ఓరి నాయన, ఏందిరా ఈ కలరా, ఈ జబ్బులన్నీ మనకి. 50,000 ఇచ్చేవారు కలరా, 1,00,000 ఇచ్చేవారు కలరా. దేవుని గొప్పల కలరాలు మసూసికలన్నీ పోయినరా. ఎందుకు తెచ్చుకుంటున్నావురా ఇవన్నీ? ఎవరు కావాలంట? ఆ మంచం మీద పడి ఉన్నవాడు, పక్షవాతంతో పడి ఉన్నవాడు, అసలు వాడికి విశ్వాసం ఉందా లేదా, వాడికి ఆసక్తి ఉందా లేదా, వాడికి శ్రద్ధ ఉందా లేదా, ఇవేమీ యేసు పట్టించుకోవట్లా. మోసుకొచ్చిన వారి విశ్వాసమును చూచి దేవుడు వారితో మాట్లాడి వారిని స్వస్థపరిచాడు. మీ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ యేసునందు విశ్వాసం ఉంచడం లేదా, వాళ్ళకి అంగీకారం కాలేదా, వాళ్ళకి ఇష్టం కాలేదా, వారికి బతికే నమ్మకం లేదా, అయినా నో ప్రాబ్లం.
నీ విశ్వాసమును చూచి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడా? నీ ముఖం చూసి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడా? ఈ ఉపవాస ప్రార్థనల తొలి దినమే నువ్వు మోకాళ్ళ పడి, అయ్యా నా స్నేహితులు ఇంకా మారలేదా, నా బంధువులు ఇంకా మారలేదా,
వాళ్ళకి విశ్వాసం లేదు,
కానీ నా ముఖం చూడు, నా విశ్వాసాన్ని బట్టి వాళ్ళ వైపు చూడవా. ఈ రాత్రి ఒక 7 మాటలు నీ ముందు పెట్టాను. మొదట, నేను ద్వేషింపబడుతున్నానయ్యా, ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. కన్నీరు కాచి ప్రార్థన చేయి, ఆయన చూపు నీ మీద పడుద్ది. తగ్గించుకో, నిర్దోషత్వానికి ప్రయాసపడు. ఆమేన్. క్రమంలో జీవించడానికి ఇష్టపడు. చివరిగా నశించిపోతున్న వారి పట్ల, కుటుంబంలో స్నేహితుల పట్ల వారి రక్షణ కొరకైన నీ విశ్వాసాన్ని చూసి, వారికి విశ్వాసం లేకపోయినా నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు వారితో మాట్లాడి వాళ్ళని రక్షిస్తాడు.
కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని యేసు వాడికి చెప్పాడు. వాడేం ప్రార్థన చేయాలా, పాపాలు ఒప్పుకోవాలా, అసలు విశ్వాసం ఉందో లేదో కూడా తెలియదు.
మోసుకొచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు వారి పాపాలు క్షమించాడు. ఈ రాత్రి మన విశ్వాసాన్ని బట్టి మన బంధుమిత్రులందరూ రక్షించబడాలి. మన విశ్వాసాన్ని బట్టి మన కుటుంబ సభ్యులందరూ రక్షించబడాలి. మన కుటుంబ సభ్యులందరి
రక్షణకు సరిపడా విశ్వాసం
దేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఎంతమంది వాక్యాన్ని అంగీకరిస్తున్నారు?